మంచి ప్రశ్న వేశారు ఈ క్వార్ట్జ్కి సంబంధించి. సరే, నేను మాట్లాడకూడదు అనుకొని చాలా రోజులు కాముకున్నా. అభియోగాలే నా మీద వస్తున్నాయి అనేక పత్రికల్లో, అనేక ఛానల్స్లో. నా మీద రాని పత్రిక లేదు, నా మీద రాని ఛానల్ లేదు, నా మీద రాని రాయని రకరకాల కథనాలు వచ్చాయి. అసలు ఏమిటి, ఏం జరిగింది, ఏం జరుగుతుంది? ఆరోపణలు ఆయన చేసిన ఆయన కానీ, మిగతా కొంతమంది పత్రికాముఖంగా కానీ, కొంతమంది అనేక రకాలుగా మాట్లాడుతున్న వాటి అన్నిటికీ కూడా ఈరోజు మీకు సమాధానం చెప్తాను. నెల్లూరు జిల్లాలో జరిగి దొరికే ఏదైతే ఈ క్వార్ట్జ్ ఉందో, ఈ క్వార్ట్జ్ సోలార్ క్రూజిబుల్స్కి, సెమీ కండక్టర్లకి, సోలార్ ట్యూబ్కి పనికొచ్చే ముడి సరుకు. ఇక్కడ దొరికే క్వార్ట్జ్ మంచి నాణ్యత కలిగిన క్వార్ట్జ్. ఈ క్వార్ట్జ్ని గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై మూడుకు ముందు సంవత్సరం మొత్తం ఒకటిన్నర లక్ష, రెండు లక్షలు, మూడు లక్షల టన్నులు పోయేటువంటి క్వార్ట్జ్ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మీరు పోయి ఎవరినైనా చెప్తారు ఏం జరిగిందని. నేను mangalamsrinu ఎందుకన్నాను కూడా ఇప్పుడు అర్థమైంది మీకు. సైదాపురం, గూడూరు, పొదలకూరు ప్రాంతాల్లో ఏ చెట్టును అడిగినా, ఏ పుట్టను అడిగినా, ఏ మైన్ ఓనర్ని అడిగినా, ఏ ఎంబీలోని అడిగినా, ఏ లారీ ఓనర్ని అడిగినా, ఏ కార్మికుడిని అడిగినా, ఎవరినైనా చెప్తారు ఏం జరిగింది. అది ప్రభుత్వాలు చూసుకుంటున్నాయి. అది ఏం జరుగుతుందో అందరూ కూడా త్వరలో చూస్తారు. గతంలో జరిగిన దాని మీద వీళ్ళు చేసిన దుర్మార్గాల వల్ల, వీళ్ళు చేసిన అరాచకాల వల్ల మైనింగ్ చేసేటటువంటి వ్యక్తులే కాకుండా రౌడీజా చేసేవాళ్ళు, మటలు చేసేవాళ్ళు, వీళ్ళందరూ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో గనుల ప్రాంతంలో తిరిగి అనేక కథనాలు కూడా వస్తున్నాయి. ఎవరైనా చెప్తారు. ఎక్కడ పడితే అక్కడ కొండలు గుట్టలు ఏమి అని కాకుండా అడవులు ప్రతి దగ్గర లోడి ఏ రాయి అంటే ఆ రాయి టన్నుకి నాకు ఏడు వేలు, పదివేలు, పదిహేను వేలు లెక్కన తీసుకొని చైనాకి తరలించేసి అతి చిన్న వ్యాపారం. సైదాపురం, గూడూరు, పొదలకూరు, కొంత ఉదయగిరి ప్రాంతాల్లో దొరికే ఈ ఖనిజాన్ని ఏదంటే దాన్ని పంపించేసి పూర్తిగా అక్కడ ఫ్యాక్టరీలన్నీ కూడా మూతపడే పరిస్థితి వచ్చి నాశనం చేసి పెట్టేశారు. అవి పక్కన పెడితే అది ఏం చేయాలి ఏందనేది ప్రభుత్వం చూసుకుంటుంది. దాని మీద ఏం చేయాలా, ఏం చేస్తుంది అనేది మీరే చూస్తారు. నేను చెప్పేటటువంటి దీనికి సంబంధించి ఈ ఖనిజాన్ని హెచ్పిక్యూఎస్ అంటాం ఇంగ్లీష్లో, హై ప్యూరిటీ క్వార్ట్జ్ శాండ్. అచ్చ తెలుగులో దీన్ని పూర్తిగా దాంట్లో ఉండేటటువంటి మిగతా మిశ్రమాలన్నింటినీ కూడా, దాంట్లో ఉండే మిగతా అన్ని కూడా తీసేసి H P Q S high purity quartz sand దీన్ని తయారు చేసే పరిశ్రమ భారతదేశంలో ఎక్కడా ఇప్పటి వరకు లేదు. ఒక్క చైనాలో ఉంది, కొంత అమెరికాలో ఉంది, కొంత జపాన్లో ఉంది, కొంత కొరియాలో. మొత్తం మీద తొంభై ఐదు శాతం చైనాలో ఉంటే మిగతా ఐదు శాతం మిగతా దేశాలు. భారత ప్రభుత్వం వారు, రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ సోలార్ ఎనర్జీ మీద, రెన్యూవబుల్ ఎనర్జీ మీద, సెమీ కండక్టర్ పరిశ్రమ మీద రాబో భవిష్యత్ అంతా దీని మీద ఆధారపడిందని ఇక్కడ పరిశ్రమ పెడితే మంచిదని ఆలోచన చేసి ఎంతో వ్యయం అయ్యే ఈ పరిశ్రమ, వందల కోట్లు ఖర్చు అయ్యే ఈ పరిశ్రమ, కొన్ని వందల వేల మందికి ప్రత్యక్ష పరోక్ష ఉపాధి కలిగే ఈ పరిశ్రమ, అనేక రకాల ప్రభుత్వాలకు రెవెన్యూ వచ్చే ఈ పరిశ్రమ, మన సంపద చైనా దేశం కాకుండా ఇక్కడే దాన్ని శుద్ధి చేసి పరిశ్రమలకు అందించే ఈ పరిశ్రమ ఇక్కడ పెడితే బాగుంటుందని ఆలోచన చేసినప్పుడు, ఆలోచన సాగించినప్పుడు స్థానికంగా ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు ఈ మైనింగ్ లో అనుభవం ఉంది, ప్రస్తుతం కూడా కోల్ మైనింగ్ లో ఉన్నది, అనేక దేశాల్లో ఈ వ్యాపారం చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎందుకు పెట్టకూడదని కొంతమంది మిత్రుల సలహా, పెద్దల సలహా మేరకు పెట్టాలని ఆలోచన చేసి దానికి ఒక ఫర్మ్ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. కంప్యూటరైజ్ చాలా చాలా కాగితే ఎవరికైనా మీరే చూసుకోవచ్చు. దాని కంప్యూటర్ బళ్ళే, దాని కంప్యూటర్ బళ్ళే, ఆయన ఏం చూపి బళ్ళే. మన చేతిలో సెల్ ఫోను గూగుల్ ఓపెన్ చేసుకొని చూస్తే తెలిసిపోద్ది. కంపెనీ పేరు కొడితే కంపెనీలో డైరెక్టర్లు ఎవరు, ఏం చేస్తుంది, ఎవ్రీథింగ్ తెలిసిపోతుంది. గతంలో ఇప్పుడంతా కూడా ప్రతిదీ పారదర్శి, ఎక్కడి నుంచి ఎవడైనా చూసుకోవచ్చు. దానికి టెక్నాలజీ అనేది ఇప్పటిదాకా లేదు భారతదేశంలో.